పదేండ్ల బీఆర్ఎస్ అనే నిజానికి వంద రోజుల అబద్ధానికి మరొక పదేండ్ల విషానికి ఈ మూడిటి మధ్యనే పోటీ జరుగుతున్నది పదేండ్ల నిజం బీఆర్ఎస్ పదేండ్ల విషం బీజేపీ వంద రోజుల అబద్ధం కాంగ్రెస్ పార్టీ ఈ మూడిటి మధ్యనే పోటీ జరుగుతున్నది వ్యక్తుల మధ్యన జరుగుతలేదు అబద్ధం వంద రోజుల అబద్ధం అని ఎందుకంటే నేను ఉత్తరాన్ని అంటలేను బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అన్నాడు ఇప్పుడే మా కేతక్కి ఏం చెప్పింది కళ్యాణ లక్ష్మి దిక్కులేదు ఏం దిక్కులేదు లక్ష రూపాయలు ఆ పాత చెక్కులు వస్తున్నాయి తప్ప బంగారం లేదు మన్ను లేదని తిట్టిందా లేదా ఉత్తానే తిరుతున్నారు ఇలా ఆడబిడ్డలు అటు ఆడబిడ్డలు ఉన్నారు ఇటు ఊర్లలో కూ మేడ్చల్ల ఊర్లలో కూ రైతులు పళ్ళు పళ్ళు తిరుతురు డిసెంబర్ తొమ్మిది నాడు ఎక్కడున్న రైతన్నలు రెండు లక్షలు తెచ్చుకోండి నేను కడతా తొమ్మిది తారీఖు నాడు నేను దసఖ పెడతా అన్నాడు మరి ఆడవాయర్ డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది వాయ్ మార్చి తొమ్మిది వాయ్ ఏప్రిల్ తొమ్మిది రాబట్టే కానీ రెండు లక్షల రుణమాఫీ లేదు ఓదికి రుణమాఫీ లేదు రైతు బంధు రాదు కరువు వచ్చింది కనీసం మంత్రులు ఊళ్ళలకు పోరు అక్కడ కరువు వచ్చి రాళ్ల వాన పడితే కూడా రైతులను అడిగినోడు లేడు పట్టించుకున్నోడు లేడు కనీసం అధికారులు పోయి ఎన్యూమరేషన్ చేసి ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వమంటే అది ఇచ్చే తెలివి లేదు అందుకే నేననేది వంద రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి పాలన ఒకటి కాదు ఏ పని కూడా ఇప్పటి వరకు చేయలేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది మనస్ఫూర్తిగా ప్రార్థించేది రైతుల్లో ఆల్రెడీ చర్చ చాలైంది చర్చ చాలైంది రైతుల్లో ఆల్రెడీ మంట ఉన్నది అటు ఆటో డ్రైవర్లు వాళ్ళు మంట మీదే ఉన్నారు వాళ్ళు కూడా కోపంగా ఉన్నారు ఇటు యువకులు మా తమ్ముళ్ళు వాళ్ళు కూడా కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాగితాలు ఇచ్చి గురిడి కొట్టించి నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటున్నాడు మోసం చేస్తున్నాడు అని చెప్పి విద్యార్థులు ఆగ్రహంగా ఉన్నారు బంగారం ఏడవా అని మహిళలు ఆగ్రహంగా ఉన్నారు మహాలక్ష్మి ఎక్కడవా నెలకు రెండు వేల ఐదు వందలోని మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు అదేవిధంగా పెద్ద మనుషులు రెండు వేలైంది నేను నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ రెండు వేలు ఇస్తే సరిపోతుందా నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ ఒక ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా అని చెప్తే ఇలా వాళ్ళు రగిలిపోతా ఉన్నారు ఇంతకుముందు మాట్లాడుతుంటే వెనకెళ్ళి నేను వింటున్నా పెన్షన్ పోయింది అని కేతక్ అంటుంటే ఆ పెన్షన్ కూడా ఒక నెల అని చెప్పి వెనకకెళ్ళి మా మహేశ్వరి మా బేగంపేట కార్పొరేటరు ఆడబిడ్డ చెప్తా ఉన్నది ఈ మాట ఎందుకంటున్నా అంటే ఒక్క వర్గాన్ని కూడా ఇయ్యాల ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క వర్గం సంతోషంగా ఉన్న పరిస్థితి లేదు అందుకే మిమ్మల్ని ప్రార్థించేది హైదరాబాద్లో ఇప్పుడే శ్రీనివాస్ యాదవ్ అన్న చెప్పినట్టు హైదరాబాద్ వాళ్ళు బాధపడుతున్నారు ఇది ఎక్కడ రాబో ఇది ఎక్కడ బాధరా నాయనా మేమందరం ఏమో బీఆర్ఎస్ కు ఏకపక్షంగా గుద్ది పారేసినాం ఇరవై నాలుగు సీట్లుంటే ఇరవై నాలుగులో కాంగ్రెస్ కు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా జాడిచ్చి తనినం కానీ కానీ ఇట్లట్లో వచ్చింది వీళ్ళ ప్రభుత్వం దగుల్బాజీ ప్రభుత్వం అని చెప్పి హైదరాబాద్ వాళ్ళు బాధపడుతున్నారు నేను మిమ్మల్ని ప్రార్థించేది కోరేది దయచేసి ఒకటే మళ్ళొక్కసారి మన కమిట్మెంట్ను మన పార్టీ సత్తాను చూపే ఒక సందర్భం ఇవాళ ఆగురుతున్నారు ఎందుకెట్టు ఈరోజు మళ్ళొక్కసారి పార్టీ యొక్క పటుత్వాన్ని చూపే సందర్భం సత్తాన్ని చూపే సందర్భం వచ్చింది దయచేసి సీరియస్గా తీసుకుందాం ఎక్కడ అక్కడ సీరియస్ తీసుకుందాం రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు విన్నప్పుడు నాకు మెసేజ్లు వస్తుంటాయి అన్నా ఎంత మాట అన్నాడా నా కేసీఆర్ను ఇట్లా అంటా అని మాట్లాడుతున్నాడు అని చెప్పి బాధపడుతూ మెసేజ్లు అన్నగా యూట్యూబ్ కూడా ఇట్లా తిరుగుతున్నాడు అట్లా తిరుగుతున్నాడు మాకు రేషం వస్తుంది తన్నాలనిపిస్తుంది అని చెప్పి మెసేజ్లు పెడుతుంటారు నేను ఒకటే అంటున్నా ఎవరిని తల్లిలో అవసరం లేదు గుద్దులు అవసరం లేదు ఓటు గట్టిగా గుద్దుతే మళ్ళా పార్లమెంటులో మూత మోగితే అందరు మొరిగే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పినట్టు అవుతుంది రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే యూట్యూబ్ లో మొరిగే కుక్కల దాకా అందరికి సమాధానం చెప్పాలంటే మన గెలుపే దానికి సమాధానం అవుతుంది తప్ప ఇంకొకటి కాదు ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా మాకు కూడా ఉంది బాధ అరే గింత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రజల మద్దతుతో పనిచేసిన నాయకుడు తెలంగాణ అనే రాష్ట్రాన్నే పుట్టించిన నాయకుడు శూన్యంలోంచి సునామీ పుట్టించిన నాయకుడు కేసీఆర్ అట్లాంటి కేసీఆర్ని పట్టుకుని నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంటే మీకెంత బాధ ఉందో నాకు కూడా అంతే బాధ ఉంది కానీ ఈ సన్నాసులకు సమాధానం చెప్పాలంటే కరెక్టు జవాబు చెప్పాలంటే పార్లమెంట్లోనే మన ఓటే ఓటుతోని మనం వేసే వేటే వీలకు కరెక్ట్ సమాధానం